పరమాత్మ స్వరూపమే అయితే గనక ఈ వస్తువులన్నీ ఒకటిగానే ఉండాలి, ఒకటిగానే కనిపించాలి కదా. అంతా పరమాత్మ అయితే ఒకటిగానే ఉండాలి కదా, ఎట్లా ఎందుకు వేరే వేరేగా కనిపిస్తోంది అనే ప్రశ్నిస్తే కేవలం అజ్ఞానం వల్ల మాత్రమే ఏకము అనేకంగా కనిపిస్తోంది, అంతేగాని ఇక్కడ నిజమైన భేదము లేదు అని ఉపదేశం చేస్తున్నారు. మళ్ళీ ఆ ప్రశ్నని తామే వేసుకుని దానికి సమాధానం చెప్తున్నారు. నానా తైషాం త్వసత్యైవ సత్యేనానేన చైవ హి కల్పితా చిత్ స్వభావేన వేతాల శిశునా యథా. అది ఏమంటున్నారు? ఈ పదార్థాలకి పరస్పరం కనిపించేటువంటి ఈ భేదం ఏదైతే ఉందో ఇది అసత్యమే, ఇందులో ఏమాత్రమూ సత్యము లేదు, ఇది అసత్యం. ఐదే ఐదు పదార్థాలతో తయారైన వస్తువులు ఎంత తేడాగా కనిపిస్తాయి. ఈ ఐదు పంచభూతాలు కాకుండా వేరే ఏదైనా ఉందా ప్రపంచం? కానీ ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకంగా, అందరూ కూడా పాంచభౌతిక శరీరంతోనే ఉన్నారు. తనొక రకంగా, నేనొక రకంగా, మీరొక రకంగా, అందరూ ఒక్కొక్క రకంగా కనిపిస్తున్నారు కదా. ఎంత విచిత్రం అది. కనుక ఇది సత్యమైన భేదం కాదు, ఇది అసత్యం. ఇది భేదం ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ భేదము లేదు. పిల్లవాడు లేని దయ్యాన్ని ఊహించుకున్నట్టుగా వేతాళ శిశునాయథ, ఆ భేతాళం ఉంది అని అనుకుంటాడు, కల్పించుకుంటాడు. అలా ఊహించుకున్నట్టుగా సత్యస్వరూపమైన జీవ చైతన్యమే ఈ భేదాన్ని కల్పించింది. భేదాన్ని కల్పించిన జీవ చైతన్యం ఉందే అది సత్యం. చిత్ స్వభావేన కల్పిత చిత్ స్వభావేన, దాని జ్ఞానము దాని స్వభావం అది. చిత్ స్వభావేన అంటే జ్ఞానస్వరూపము అని అర్థం. జీవ చైతన్యం, జీవుడెవరు? పరమేశ్వరుడే కదా, పరమాత్మయే కదా. కాబట్టి ఆ జీవస్వభావం, ఆ చిత్స్వభావం, ఆ జీవ చైతన్యంతో అది సత్యం. అది వీటన్నిటినీ కూడా కల్పించింది, కల్పించి చూస్తోంది. సర్వత్ర సంస్థితి మతా విగతామయేన వ్యాప్తం మయేదమఖిలం వివిధైర్విలాసైః చిద్రూపిణైవ కలనా కలితాత్మనేతి మత్వోపశాంతమతిరాస్వ సుఖం మహాత్మన్. ఓ మహాత్ముడవైన శ్రీరామ, మహాత్మన్, అంతటా వ్యాపించి ఉండేటువంటిది, ఎటువంటి దోషాలు లేకుండా ఉండేటువంటిది అయినా ఆ చైతన్యమే నేను. అది భావన చేయి. సర్వత్ర సంస్థితిమతా విగతామయేన వ్యాప్తం మయేదమఖిలం వివిధైర్విలాసై. ఆ చైతన్య స్వరూపమే నేనై ఉన్నాను. అటువంటి నేనే ఈ జగత్కలన అనేటువంటి కల్పన చేశాను. అది నేనెవరు, నా స్వభావం ఏమిటి అని అంటే నేను ఆ శుద్ధ చైతన్య స్వభావము. నేనేం చేశాను, ఇదిగో ఈ కల్పనలన్నీ కూడా నేనే చేశాను. అలాగే ఈ నిఖిల ప్రపంచమంతా కూడా రకరకాలైన విలాసాలతో నా చేతనే వ్యాపించబడి ఉంది. అది ధ్యానంలో ఆ ధ్యానం చేసే ఆ జ్ఞాని, ఆ యోగి చేసేటువంటి భావన అది. అలా సర్వము నేనే వ్యాపించి రకరకాల విలాసాలతో నేనే ఉన్నాను. ఎవరు ఏది చేస్తూ ఉన్నా కూడా ఆ యోగి చూసి నేనే చేస్తున్నాను అని అనుకుంటాడు. నేను చేయలేదే అని బాధపడేది కాదు, నేనే చేస్తున్నాను. ఒకసారి మనం ఒక కథ చెప్పుకున్నాం. ఒక యోగి ఒక ఊరికి వెళ్తే, ఆహా ఎంత బ్రహ్మాండమైన సాధన చేశారు గురువుగారు, మీరు కూడా ఇటువంటి సాధన చేయాలి అని అన్నారు. అంటే అదంతా చేసింది నేనే కదా అన్నాడు ఆయన. మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళాక అడిగారు, ఇదేంటి గురుగారు మీరు ఇట్లా అన్నారు, అదంతా చేసింది నేనే కదా అని, చేసింది వాళ్ళు కదా అని, వాళ్ళకి నాకు తేడా ఏమిటి అన్నారు. ఆహా ఇది కదా మనం తెలుసుకోవాలి. ఆయనకేం తాపత్రయం లేదు, అయ్యో ఇది నేను చేశాను, ఇది నేను చేయలేదని. ఎక్కడెక్కడ ఏ ఏ మంచి పనులు జరుగుతూ ఉన్నా కూడా అదంతా కూడా తానే.